ప్రతి అనుభవం నుండి ఒక మంచి గుణపాఠం నేర్చుకుందాం. అదే మన జీవితంలో విజయం సాధించడానికి తోడ్పడుతుంది. భయంతో ఏ పని చేసినా పరిపూర్ణత సాధించలేము. వివేకంతో చేసిన పని ఏదైనా సత్ఫలితాన్ని ఇస్తుంది. గతం గురించి బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకో. పడిపోతావని భయపడితే నడక రాదు. ఓడిపోతావని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించకు. ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. నమ్మిన వారితో అబద్ధాలు చెప్పకు. అబద్ధాలు చెప్పేవారితో స్నేహం చేయకు. గడిచిన కాలం చాలా బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది. ఎందుకంటే నచ్చినట్టు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం జరుగుతున్న కాలం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి.